సృష్టి ఆరంభములో పరబ్రహ్మైన మహావిష్ణువు నాభి కమలములో బ్రహ్మను సృష్టించెను. బ్రహ్మ తన సంకల్పముతో అనేక శక్తుల్ని వెలవరించెను. ఆ శక్తులలో ప్రత్యక్షంగా ఉద్భవించిన జంట స్వయంభ మనువు మరియు శతరూప. బ్రహ్మ ప్రజా సృష్టి పూర్తి చేయడానికి తన తేజస్సుతో మనువు అనే సత్తాను ఉద్దింపజేసెను. అతడే ఈ కల్పానికి ప్రథమ మనువుగా నిలిచెను. మనువుకు శాంతి, ధర్మం, శౌర్యం, రాజనీతి మరియు లోకపాలక తత్వం వంటి 6 ప్రత్యేక వరాలు బ్రహ్మ నేరుగా ఇచ్చెను. శతరూపి అనగా మొదట స్త్రీ. మనువుతో పాటు బ్రహ్మశక్తి నుండి సృష్టించబడినది శతరూప రూపం. అంత దివ్యమైన పవిత్రమైన రూపం. సృష్టి విస్తరించేందుకు కావలసిన శక్తి మొత్తం ఆమెలో ప్రతిష్ఠించబడింది. బ్రహ్మ స్వయంగా ఈ దివ్య దంపతులకు కట్నం ఇచ్చి ఇదే మానవ వంశోత్పత్తికి మూలమవుతుందని ఆశీర్వదించెను. స్వయంభు మనువు మరియు శతరూపాలకు జన్మించిన సంతానం. ప్రియవ్రతుడు, శక్తివంతుడు, ధర్మనిష్ఠుడు, తరువాత లోకపాలనలో ప్రధాన పాత్ర సప్త దీపాలను ప్రకాశింపజేసిన రాజు. రెండవ పుత్రుడు ఉత్తానపాదుడు. రుజువైన ధర్మ చరిత్ర. ఆయన వంశంలోనే అద్భుత బాలుడు ధ్రువుడు అవతరించెను. ఆకుతి బ్రహ్మజ్ఞాన సంపూర్ణరాలు. ఆమెని రుచి ప్రజాపతికిచ్చి వివాహం చేసెను. వారిద్దరి వంశం ద్వారా భగవత ధర్మానికి మూల పురుషులైన మహాపురుషుల అవతారం వెలిశాయి. దేవహూతి ప్రసిద్ధి మహర్షి కార్దమునికి వివాహం జరిగింది. వారి కుమారుడు కపిలముని సంఖ్యాయోగం బోధించిన అవతార పురుషుడు. ఐదవది ప్రస్తుతి దక్ష ప్రజాపతికి ఇవ్వబడ్డారు. ఆమె ద్వారా అనేక దేవకన్యలు, మహర్షులు వరాలుగా మారి మరింత మానవ దేవవంశాలు విస్తరించాయి.